వందనాలండి. ఈరోజు December ten, తూర్పు దేశపు జ్ఞానుల విధేయత చూద్దాం. మత్తయి రెండు ఒకటిలో రాజైన హేరోదు దినముల యందు యూద యూదయ దేశపు బెత్లెహేంలో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. తూర్పు నుండి వచ్చిన కొందరు జ్ఞానులు యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు అని అడుగుతూ వచ్చారు. వీరు యూదులు కాదు అనే సంగతి వాళ్ళ ప్రశ్న ద్వారానే తెలుస్తుంది. వారు ఖగోళ శాస్త్రజ్ఞులై ఉండొచ్చు. ఒక విచిత్రమైన నక్షత్రము ఆకాశంలో కనపడినప్పుడు వాళ్ళు వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. దానికి ఆయన ఆయన నక్షత్రం అని పేరు పెట్టుకున్నారు. ఈ జ్ఞానుల గురించి పెద్దగా ఏమీ వ్రాయబడలేదు. ఎక్కడి నుండి వచ్చారో, ఎంతమంది వచ్చారో కూడా తెలియదు. యూద ఆచారం ప్రకారం వారు పార్థీయ దేశంలో గొప్ప స్థాయిలో ఉన్నారని చెప్పబడింది. పురాతన బబులోన్ దగ్గర ఈ ప్రాంతం ఉంది. ఈ నక్షత్రము మెస్సయ్యను సూచిస్తుంది అనే సంగతి వారికి ఎలా తెలిసిందని చెప్పేదానికి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. వాటిలో మూడింటిని మీకు చెప్తాను. మొదటిది, బబులోన్ చెర తర్వాత అక్కడే ఉండిపోయిన యూదులై ఉండొచ్చు వీళ్ళు. వారికి మెస్సయ్య వస్తాడని చెప్పబడిన ప్రవచనాలు తెలిసి ఉండొచ్చు. రెండవది, వారు తూర్పు దేశానికి చెందిన ఖగోళ శాస్త్రజ్ఞులు అయి ఉండొచ్చు. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పుస్తకాలన్నీ చదివి ఉండొచ్చు. యూదులు బబులోన్ చెర నుండి వెళ్ళిపోయేటప్పుడు కొన్ని ప్రతులు పాత నిబంధనలో పాత నిబంధనలోని ప్రతులు అక్కడ వదిలిపెట్టి ఉండొచ్చు. మూడవది, మెస్సయ్య యొద్దకు వెళ్ళమని దేవుని యొద్ద నుండి ఒక ప్రత్యేకమైన సందేశం అందుకున్నారేమో. కారణం ఏదైనా కూడా మెస్సయ్యను చూడాలని వాళ్ళకున్న ఆకాంక్ష దేవునికి ప్రీతికరంగా ఉంది కాబట్టి వారిని నడిపించడానికి ఒక నక్షత్రాన్ని పంపాడు. జ్ఞానులు వేల కొలది మైళ్ళు ప్రయాణం చేసి యూదుల రాజును చూచేదానికి వచ్చారు. చివరికి ఆయనను కనుగొన్న తర్వాత వారు సంతోషంగా ఆయన్ని ఆరాధించి బహుమతులు ఇచ్చారు. ఇక్కడ మనకు ఒక ప్రోత్సాహకరమైన సత్యం ఉంది. దేవుని చిత్తం తెలుసుకొని విధేయత చూపించాలి అనుకుంటే దేవుడు తప్పక ప్రత్యక్షపరుస్తాడు. కొన్నిసార్లు ఆలస్యాలు ఉండవచ్చు, కానీ మన కోరిక యథార్థంగా ఉంటే తప్పక జరుగుతుంది. దేవుని స్వరం మన వెనక నుండి వినిపిస్తూనే ఉంటుంది. జ్ఞానులు తిరిగి వెళ్ళేటప్పుడు వారి జ్ఞానం పెరిగింది. ఎలా అంటారా? స్వప్నమందు దేవుని స్వరం విన్నారు. దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశానికి వెళ్ళి తిరిగి వెళ్ళిరి. అంటే జ్ఞానం ఇంప్రూవ్ అయింది అంటే దేవుని యందు భయభక్తులు ఇంప్రూవ్ అయినాయి, దేవునికి విధేయత చూపించాలనే ఆసక్తి ఎక్కువైంది కాబట్టి జ్ఞానం ఎక్కువైంది అని చెప్తున్నా. దేవుని మాట విన్నారు, ఆయన నడిపించిన ప్రకారం నడిచారు. తమ సొంత ఆలోచనతో యెరూషలేముకు వెళ్ళడం ద్వారా పొరపాటు చేశారు కాబట్టి ఇంకొక పొరపాటు చేయకూడదని నిర్ణయించుకున్నారు. యూదుల రాజు కాబట్టి ఇజ్రాయెల్ ముఖ్య పట్టణ పట్టణమైన యెరూషలేంలో పుట్టి ఉంటాడని అనుకున్నారు. అయితే వారు తప్పు ఆలోచన చేశారు. వారి ప్రయత్నం చాలా కష్టతరమైనదిగా ఉంది. ఇప్పుడు దేవుడు చెప్పిన మార్గము ఇంకా ఎక్కువగా కష్టంగా ఉంటుంది. కానీ వారు విధేయత చూపించారు. విధేయతకు ఎప్పటికైనా బహుమానం దొరుకుతుంది. Obedience always pays. లేఖనాల్లో వారిని గురించి గ్రంథస్థం చేయబడుట దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదం. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన, విధేయత చూపించాలి. ఎవరైనా సరే దేవునికి విధేయత చూపిస్తే దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు అనే సంగతి మాకు అర్థమయ్యేటట్టు చెప్పినందుకు మీకు స్తోత్రం నాయన. మేము ఎప్పుడు మీకు విధేయులుగా ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.